Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
భారతీయత అంటేనే మత సామరస్యం, భిన్నత్వంలో ఏకత్వం. మన దేశం మత సామరస్యానికి ప్రతీక. తాజాగా ఇలాంటి ఘటననే ఒకటి చోటు చేసుకుంది. అదేంటంటే తమిళనాడులో అమ్మవారి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తున్న హిందూ భక్తుల పట్ల ఒక ముస్లిం పెద్ద మనిషి చూపిన మానవత్వం ఇప్పుడు నెటిజన్ల మనసు గెలుచుకుంటుంది. భక్తులు తలపై పాలు పొంగుళ్ళు పెట్టుకుని నిప్పులు కక్కుతున్న రోడ్డుపై చెప్పులు లేకుండా నడుస్తున్నారు. వారికి బాసటగా చేకూర్చేందుకు ఒక పైప్ ద్వారా ఆ ప్రాంతమంతా నీటిని చల్లుతున్నారు. మండు టెండల్లో ప్రదక్షిణలు చేస్తున్న హిందూ భక్తుల కాళ్లకు నీళ్లు చల్లి ఉపశమనం కలిగిస్తున్నారు ముస్లిం సోదరులు. ఈ వీడియో చూసిన నెటిజన్లు తన్మయానికి లోనవుతున్నారు. ఇది కదా మన దేశమని గర్వపడుతున్నారు. మన నేలలోనే ఆత్మీయత ఉందని పలువురు నెటిజన్లు ఈ వీడియో కింద కామెంట్ చేస్తున్నారు. మతం ఏదైనా మనిషితత్వం మానవత్వమే అని మరొకరు కామెంట్ పెట్టారు. ముస్లిం పెద్ద మనిషి చేసిన సాయం గొప్పదని పలువురు కామెంట్ పెడుతున్నారు. మతాలు కులాలు వేరైనా ఇలా ఒకరితో ఒకరు ఆప్యాయంగా నడుచుకుంటూ ఉంటే మన దేశం రంగులమయంగా ముందుకు వెళ్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.